RH sisters, మీ ఇంటి ఆడపడుచులం.
RH sisters, మీ ఇంటి ఆడపడుచులం.
ఈరోజు ఏం చేసుకుందాంరా?
పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం అక్క.
మిథిలేష్ చాలా ఇష్టం కదా, సరే ఈరోజు అది చేసుకుందామా?
అందుకనే. ఓకే అక్క, చేసుకుందామండి.
పదండి. రైస్ అండి, అన్నం వండి పెట్టుకోవాలి, ఫ్రైడ్ రైస్ కదా. క్యారెట్ ఏమో తురుముకోవాలన్నమాట. ఇట్లా తురుముకుని ఒక కప్పు కావాలి. ఒకప్పుడేమో ఇద్దరు మనుషులకు సరిపడా చేస్తున్నానండి నేను. పన్నీరు, ఒక ఉల్లిపాయ కోసి పెట్టుకోవాలి ఇట్లా బారుగా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా బారుగా కట్ చేసుకోవాలి, చీలికలాగా.
చీలికిల్లా కోసుకోవాలండి.
జీడిపప్పు, ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ చాలు, చిన్న స్పూన్తో. ఇదేమో ఒక బద్ద నిమ్మకాయ. స్టవ్ వెలిగించుకుని పాత్ర పెట్టుకోవాలండి. ఆయిల్ పోసుకోవాలండి, కొద్దిగా సరిపోతుంది. 2 స్పూన్లు అట్లా పోసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైందండి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలండి. ఉల్లిపాయలు వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకోవాలండి. అల్లం పేస్ట్ అన్నీ వేగినాయండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. 200 గ్రాముల పన్నీరు దగ్గర దగ్గర పడుతుందండి ఇద్దరు మనుషుల కంటే. పన్నీర్కి కొంచెం సాల్ట్ ఎక్కడం కోసం కొంచెం వేయాలండి. రైస్ వేసుకోవాలండి. ఫ్రై ఇందాక లైట్గా వేసుకున్నాం కదండి సాల్ట్, ఇప్పుడు దీనికి సరిపడంత వేసుకుందాం. బాగా కలుపుకోవాలండి ఇట్లా, ఎందుకంటే ఇది ఫ్రైడ్ రైస్ కదండి, రైస్ అంతా లోపల మసాలా అంతా పట్టాలి కదా. నేనైతే వేసుకోవాలండి.
కలుపుకుందాం కలిసేలాగా. క్యారెట్ కూడా మగ్గిందండి. కొత్తిమీర వేసుకోవాలి. నేనైతే గరం మసాలా వేయనండి అస్సలు, ఎందుకంటే అల్లం పేస్టు వేస్తాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు ఘాటు. మీరు కావాలి మరి పిల్లలు అలా తినరేమో అనిపిస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా మీరు కొంచెం వేసుకోండి గరం మసాలా, నేనైతే వేయను. ఇప్పుడు ఒక బద్ద నిమ్మకాయ పిండుకోవాలండి, బాగుంటుంది అనమాట పుల్లగా. అయినా నిమ్మకాయ ప్రతి దాంట్లో కూడా ఒక హాఫ్ బద్ద పిండుకుంటే హెల్త్కి మంచిది కదండి. సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా అందులో, చాలా మంచిది. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకా వేడివేడిగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళని తింటుంటే ఎంత టేస్ట్ అసలు బాగుంటుంది. ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం. టేస్ట్ ఎలా ఉందో చెప్పరా చూసి.
ఓకే అక్క, చూడ్డానికి మాత్రం మంచి కలర్ఫుల్గా ఎప్పుడు తింటానా అనిపిస్తుంది. ఫ్రైడ్ రైస్ అంటే నాకు ఇష్టమేనండి బాగా. కాలిపోతుంది,
బాగుందా?
కాలుతుంది. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. అందులో మసాలాలు ఏమీ వేయలేదు కదా, పొడి మసాలా కానీ ఏమి, దానివల్ల టేస్ట్ బాగుంది.
మీరు మాత్రం మసాలా కావాలి అనిపిస్తే వేసుకోండి, మేమైతే వేసుకోలేదు. అది ఇలానే బాగుంటుంది, అల్లం పేస్ట్ అది.
అవునండి, ఇలాగే బాగుంటుంది, హెల్త్కి మంచిది, ఇలాగే బాగుంటుంది. బాయ్ అండి.
బాయ్ అండి.